దేశంలో మోదీకి ఎదురే లేదన్నారు చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా రెడ్డి ప్రజా ఆశీర్వాద యాత్రలో భాగంగా వికారాబాద్ జిల్లా పెద్దేమూల్ మండలంలో పర్యటించారు కేంద్ర స్కీంలు ప్రతి గ్రామానికి చేరాలంటే బీజేపీకి ఓటేయ్యాలన్నారు గ్రామీణ అభివృద్ధి ఒక్క బీజేపీతోనే సాధ్యమన్నారు నిరుపేదలకు సంక్షేమ పథకాలు అందించి దేశాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్నారన్నారు దేశంలో వైద్య రంగాన్ని పటిష్టపరిచామని చెప్పారు కొండా రెడ్డి గ్రామీణ ప్రాంతం అభివృద్ధి వరకు ఒకటే ఒక మార్గం అది బీజేపీ అది బీజేపీకి కమలం పూర్పు ఓటు ఇస్తేనే నిజమైన అభివృద్ధి అవుతుంది కులాలు మతాలకు అతీతంగా అభివృద్ధి అంటే నిజంగానే మోడీ ప్రభుత్వం అయితే అది అందరు గమనించారు మళ్ళోసారి విజ్ఞప్తి ఏంటంటే మీరు కమలం పార్టీ వాళ్ళకి రోజో సిద్ధాంతం రోజో విధానం రోజో స్ట్రాటజీ వాళ్ళకు అక్కడ ఢిల్లీలో వచ్చేస్తే ఇక్కడ వచ్చేస్తే ఇక్కడ వచ్చేస్తే ఢిల్లీలో అన్ని వాటిని కూడా కన్ఫ్యూజన్ వాళ్ళకు వాళ్ళకు మొన్న వచ్చిన ఓట్లు అది కాంగ్రెస్ ఓట్లు అవి పాత ప్రభుత్వాన్ని ముందు యాంటీ ఇన్కంబెన్సీ ఓట్లు అవి కాంగ్రెస్ కాంగ్రెస్ మీద యాక్చువల్ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ చాలా ఉన్నాయి అది వాళ్ళు కూడా ఒప్పుడు ఈ యాంటీ యాంటీఇన్కంబెన్సీ యజంతో ఎప్పుడైతే మా మీద నకిలీ ఆరోపణ పెట్టింది ఏంటంటే మేము టీఆర్ఎస్తో కుంభకైనాం అందుకే కవిత విశ్వస్తాం ప్రజల కదా కష్టమే ఎవరెవరితో కుంభకాయన ఎవరెవరు ఈ పరిస్థితిగా అందరికి ప్రజలకు ఇప్పుడు జ్ఞానం వచ్చినాక చైతన్యం వచ్చినాక ఒక్కరు కూడా ఆ సైడ్ నిలబడతాందుకు భయం భయమేస్తుంది ఎందుకంటే ఓడిపోతారు ఈ మోడీ వేలు ఓడిపోతుంది